కొద్దిగా టైం ఫుల్ టైం టైం కేటాయించలేకపోవడం వల్ల కావచ్చు, రకరకాల కారణాల వల్ల నేను నిన్న సాయంత్రము ఐదవ తారీఖు తెలుగుదేశం పార్టీ మండల పార్టీ అధ్యక్షులుగా రాజీనామా చేయడం జరిగింది. మీరందరూ కూడా అర్థం చేసుకోవాల్సింది, నేను ఎలాంటి ప్రలోభాలకు, ఎలాంటి రాజకీయ ఒత్తిళ్లకు లొంగి నేను రాజీనామా చేయడం కావాలని, వేరే ఆలోచనలతో రాజీనామా చేయడం కానీ ఎలాంటిది లేదు. నా వ్యక్తిగత కారణముల చేత మాత్రమే నేను రాజీనామా చేయడం జరిగింది. కాబట్టి జిల్లా అధ్యక్షులు గారు కూడా నాకు ఈ రాజీనామాను ఆమోదించి ఆమోదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం నేను ఇంకో రూపంలో మనస వాచ కర్మ హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తానని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా నా మీద తెలుగుదేశం పార్టీ అప్పటి ఇన్ఛార్జి గారు రామారావు గారు నా మీద నమ్మకంతో ఇంటికి వచ్చి తెలుగుదేశం పార్టీ మండల పార్టీ అధ్యక్షుడిగా మీరు పనిచేయాలని ఆయన కోరడం, ఆ కోరిక మేరకు నేను గత పదిహేను నెలలుగా తెలుగుదేశం పార్టీని కొండాపురం మండలంలో అద్భుతంగా తీర్చిదిద్దానని మాత్రం నేను నమ్ముతా ఉన్నాను. అనేక కార్యక్రమాలు తీసుకుని పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు, కార్యకర్తలు ఇబ్బందులు పడుతున్నప్పుడు తెలుగుదేశం పార్టీ నేను తీసుకున్న బాధ్యతలు, ఆ కార్యక్రమాన్ని నేను సక్రమంగా చేశానని భావిస్తా ఉన్నా. ఈరోజు నేను ఒకటే మీ అందరికీ చెప్పదలుచుకున్నా, గత పదిహేను నెలలుగా నాకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నమస్కారాలు చెప్తా ఉన్నా. అలాగే ఉదయగిరి నియోజకవర్గ ప్రస్తుత అభ్యర్థి, ఉమ్మడి జనసేన బీజేపీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కాకర్ల సురేష్ గారు, వాళ్ళ బ్రదర్స్ కానీ వాళ్ళు కూడా నా మీద ఉంచిన నమ్మకం, నాకు ఇచ్చినటువంటి గౌరవాలు, ఆ ఫ్రీడము, గతంలో నేను పార్టీ కోసం పనిచేసింది గుర్తించి వాళ్ళు నాకు అంత పెద్ద నమ్మకాన్ని నా మీద ఉంచినందుకు వాళ్లకు నేను జీవితాంతం నేను రుణపడి ఉంటా ఉంటానని కూడా తెలియజేస్తున్నా. అలాగే మీ యొక్క గెలుపు కోసం నేను ఇంకో విధంగా మనస్ఫూర్తిగా పనిచేస్తాను.
ఈ యొక్క మండల పార్టీ అధ్యక్షులు అనేది కూడా ఆడ లోకల్గా ఉండే వ్యక్తి, అందుబాటులో ఉండే వ్యక్తి, కార్యకర్తలకు అందుబాటులో ఉంటూ ఇంకా నాకంటే ఎక్కువ మంచిగా పనిచేసే వ్యక్తిని కూడా మనం నియమించుకుందాం, వాళ్ళ చేత పని చేయించుకుందాం, వాళ్ళకి నేను సహకరిస్తాను, బ్యాక్ బోన్గా ఉంటాను, నేను కూడా ఇంకో రూపాన పార్టీ కోసం పనిచేస్తాను. ఇందులో ఎలాంటి అనుమానాలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. నిన్న రాజీనామా చేసిన తర్వాత కొన్ని గ్రూపుల్లో కొన్ని చూస్తా ఉన్నాను, ఇవి ఏవి నిజం కాదు.